K B R news కి స్వాగతం.
గుంటూరు జిల్లా రాష్ట్రంలోనే చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి జిల్లా. పూర్వం చాలా పెద్ద జిల్లా, కానీ జిల్లాల పునర్వ్యవస్థీకరణలో గుంటూరు జిల్లా ఒక పార్లమెంటరీ నియోజకవర్గ పరిధికి కుదించబడింది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిగినటువంటి జిల్లా. Tenali, Ponnur, Mangalagiri, Guntur one, Guntur two, Prathipadu, Tadikonda మొత్తం కలిసి గుంటూరు జిల్లా ఒక పార్లమెంటరీ నియోజకవర్గం. గుంటూరు జిల్లాలోనే రాష్ట్ర రాజధాని కూడా ఉంది. తాడికొండలోనే అమరావతి ఉంటుంది. కాబట్టి గుంటూరు జిల్లాలో అంతర్భాగం తాడికొండ, తాడికొండలో అంతర్భాగం రాజధాని. ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, శాసనసభ్యులు, జడ్జెస్, సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ నివసించేటటువంటి ప్రాంతం. అసెంబ్లీ, సెక్రటేరియట్టు, హైకోర్టు అన్నీ కలిగినటువంటి ప్రాంతం ఇది. అందువలన ఈ జిల్లాకి చాలా ప్రాముఖ్యత ఉన్నదనేది మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఏ యాక్టివిటీ జరిగినా ప్రబలంగా ప్రచారం జరుగుతుంది పత్రికల్లోనూ టీవీల్లోనూ, ఎందుకంటే మీడియాకు అందుబాటులో ఉండేటటువంటి ప్రాంతం కాబట్టి. ఇది టోటల్గా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్న గుంటూరు జిల్లా. ఈ గుంటూరు జిల్లాకి మొత్తం పార్టీ రీఆర్గనైజేషన్ చేసేటటువంటి ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఈ జిల్లాకి అందరినీ సంప్రదించి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించారు. ఆ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి పార్టీని పటిష్టం చేసి ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను. దీనిలో భాగంగానే ఒక నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆమోదాన్ని పొంది దాన్ని ఒక వారం రోజుల క్రితం ప్రకటించుకోవడం జరిగింది. మొత్తం నలభై ఆరు మంది సభ్యులు కలిగినటువంటిది జిల్లా కార్యవర్గం. నాతో కలిపి నలభై ఏడు మంది, ఏడుగురు వైస్ ప్రెసిడెంట్లు, ఒక్కొక్క నియోజకవర్గానికి ఇద్దరు చొప్పున పద్నాలుగు మంది ఆర్గనైజింగ్ సెక్రటరీసు, మళ్ళా ఇద్దరు చొప్పున ప్రతి నియోజకవర్గానికి పద్నాలుగు మంది యాక్టివిటీ సెక్రటరీసు, దాంతోపాటు ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక అధికార ప్రతినిధి.
వీరుగాక ఐదుగురు జనరల్ సెక్రటరీస్, మొత్తం కలిసి నలభై ఆరు ప్లస్ వన్, ఇది కార్యవర్గం. దీన్ని ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత తొలి సమావేశాన్ని మొన్న సోమవారం నాడు జరుపుకున్నాం. ఇది కూడా తెనాలిలో అన్నాబత్తుని శివ గారి ఆహ్వానం మేరకు ఆయనే మమ్మల్ని హోస్ట్ చేసి గౌతమి హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో దీన్ని నిర్వహించుకున్నాం. చాలా ఘనంగా నిర్వహించుకున్నామని చెప్పక తప్పదు. నలభై ఆరు మందిలో ముగ్గురు మినహా నలభై మూడు మంది హాజరయ్యారు. ముఖ్య నేతలందరూ కూడా వచ్చారు. ఎమ్మెల్సీలను ఆహ్వానించాం. అదేవిధంగా ఈ జిల్లాలో రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి కార్యవర్గ సభ్యులు జనరల్ సెక్రటరీస్ కానీ సెక్రటరీస్ కానీ ఉంటే వారిని కూడా ఆహ్వానించాం. ఆరు నియోజకవర్గాలు అంటే గుంటూరు టూ మినహా, గుంటూరు టూని నేను ప్రస్తుతానికి చూస్తున్నాను. గుంటూరు టూ మినహా ఆరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమన్వయకర్తలను కూడా ఆహ్వానించడం జరిగింది. చాలా నిండుగా తొలి సమావేశం జరిగింది. ఈ తొలి సమావేశంలో అనేకమైనటువంటి అంశాలను పలువురు ప్రతిపాదించారు, చర్చించాం. పార్టీ పటిష్టంగా ముందుకు తీసుకువెళ్ళాలని, అందరూ కంకణబద్ధులై ఉండాలనేది ఒకరికొకరం చెప్పుకున్నాం. ఎందుకంటే గుంటూరు పార్లమెంటు అంటే గుంటూరు జిల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మూడుసార్లు ఎన్నికలు జరిగితే మూడుసార్లు కూడా గుంటూరు పార్లమెంటుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేజార్చుకుంది. మొన్నైతే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో అయితే చాలా విచిత్రం, ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుచుకొని పార్లమెంటును గెలుచుకోలేకపోయాం. కాబట్టి దీన్ని పటిష్టవంతమైనటువంటి జిల్లాగా తయారు చేయాలని ఇప్పటి నుంచి కూడా ఎన్నికల వరకు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఒక పటిష్టమైనటువంటి నిర్మాణాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశాన్ని అందరూ వ్యక్తం చేశారు. అందరం కలిసికట్టుగా ఈ జిల్లాని ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నం చేయాలని మేమందరం ముక్తకంఠంతో అనుకోవటం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అయితే అక్కడ చర్చించిన తర్వాత ఒక మూడు తీర్మానాలు చేశాం. మొదటి తీర్మానం ఏమిటంటే, ఇలాగే మీటింగ్లు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఆ ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తల ఆహ్వానం మేరకు ఏడు ఒకటి అయిపోయింది. ఆ ఏడు మిగతా ఆరు కూడా ఆరు నెలల్లో నిర్వహించాలి అని అనుకున్నాం. నెక్స్ట్ సమావేశం నెక్స్ట్ మంత్లో సుబ్బారెడ్డి గారు ఎవరైతే రీజనల్ కోఆర్డినేటర్ ఉన్నారో వారి డేట్ తీసుకొని మంగళగిరి నియోజకవర్గంలో వారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి నెక్స్ట్ మీటింగు నెక్స్ట్ మంత్లో జరుపుకోవాలని తీర్మానించాం. అందువలన ఇప్పటి నుంచి ఆరు మాసాల వరకు ప్రతి మాసంలోనూ ఒక మీటింగును నిర్వహించాలి అనేది మేము ప్రథమంగా తీసుకున్నటువంటి తీర్మానం, నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం. దానితో పాటు చాలా చర్చించిన తర్వాత రెండు తీర్మానాలను వచ్చినటువంటి కార్యవర్గ సభ్యులు ప్రవేశపెట్టారు. వాటిని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. రెండవ తీర్మానం ఏమిటంటే, సూపర్ సిక్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలకు ముందు ప్రజలకు వాగ్దానం చేసి అధికారంలోకి రాగానే అమలు చేస్తానని చెప్పారో ఆ సూపర్ సిక్స్ని తక్షణమే పరిపూర్ణంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఒక తీర్మానం. చూశారు కదా, సూపర్ సిక్స్ని అమలు చేయడానికి వెనక ముందు వెనక ముందు ఆడటంతో పాటుగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. డబ్బు లేదు అనేటువంటి వంకతో ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసి, అలివి కాని వాగ్దానాలు ఇచ్చి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసి తప్పుకోవాలని చేసేటటువంటి విష ప్రయత్నాన్ని తిప్పికొట్టే విధంగా తక్షణమే అమలు చేయాలని ఒక తీర్మానాన్ని చేశాం. ఇది రెండవ తీర్మానం. మూడో తీర్మానం సూపర్ సిక్స్లోనే ఒకటి, అదేమిటంటే ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చారంటే ఇచ్చేసామంటున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. తూతూ మంత్రం చేసేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్నది. నేను ఏదైతే తెనాలిలో ఈ సమావేశం నిర్వహించామో ఆ తెనాలిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి మంత్రి గారే ఈ పౌర సరఫరా శాఖ మంత్రి గారు. ఆయన శాసన మండలిలో కూడా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు. వాటన్నిటినీ పరిశీలిస్తే మనకు అర్థమయ్యేది ఒకటి, ఈ రాష్ట్రంలో ఒక కోటి యాభై ఐదు లక్షల కనెక్షన్స్ ఉన్నాయి. అంటే ప్రతి కనెక్షన్కి కూడా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వాలి. కానీ లెక్కలు చూస్తే ఎన్ని ఇచ్చారయ్యా మీ ప్రభుత్వం అంటే ముప్పై ఏడు లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. అంటే నూట ఒక కోటి యాభై ఐదు లక్షల కనెక్షన్లు ఉంటే ముప్పై ఏడు లక్షల కనెక్షన్లకు మాత్రమే ఒక్క సిలిండర్ ఇచ్చి తప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మొదటి సంవత్సరం కొద్ది కుదించబడినటువంటి సంవత్సరం కాబట్టి ఆర్థిక సంవత్సరం రెండు సిలిండర్లు వస్తాయి. ఒక్క సిలిండరే ఇచ్చారు, ప్రొవిజన్ కూడా ఒకటే పెట్టారు, రెండో సిలిండర్ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా పరిపూర్ణంగా ఒక కోటి యాభై ఐదు లక్షల కనెక్షన్లకి సంవత్సరానికి మూడు చొప్పున మొదటి సంవత్సరం రెండు తక్షణమే ఇవ్వాలనేది మా మూడవ డిమాండ్ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఈ విధంగా చక్కని వాతావరణంలో చాలా పటిష్టంగా కార్యవర్గ సమావేశాన్ని, గుంటూరు జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. భవిష్యత్తులో కూడా కార్యవర్గ సమావేశాన్ని ఫలితాలు ఇచ్చేటటువంటి సమావేశంగా, అందరినీ మోటివేట్ చేసే విధంగా జరపాలని కూడా నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా ఏదో కార్యవర్గం అంటే ఏదో పేపర్లో వస్తుంది అంతటితో అయిపోతుంది అనేది కాకుండా కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు మన శక్తి మేరకు పనిచేయాలనేటువంటి ఒక దృక్పథాన్ని మా కార్యవర్గ సభ్యులందరిలోనూ కలిగించాలనేటువంటి తపనతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందువల్ల ఏది ఏమైనా మూడుసార్లు ఎన్నికలు జరిగితే ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడుసార్లు పార్లమెంటును పోగొట్టుకున్న ఈ గుంటూరు జిల్లా ఈసారి తప్పనిసరిగా పార్లమెంటులో కూడా ఘన విజయం సాధించాలని, ఏడుకు ఏడు సాధించాలనేటువంటి దృక్పథంతో పట్టుదలతో పనిచేయాలని మేమందరం కూడా ముక్త కంఠంతో మేము ఆలోచన చేసి నిర్ణయించుకున్నాం. ఆ పద్ధతుల్లోనే ముందుకు కదులుతాం. కాబట్టి ప్రజానీకం, గుంటూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని సహకరించాలని, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు కూడా ఈ మెసేజ్ని స్వీకరించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని చేసి.